అయ్యా అయ్యే కత్తడు పడడిచ్చే మన ఫోన్ ఉడిగాకుండా అయితే.
ఫైనల్గా రీచ్ అయినాం పాండవుల లంకకు. సూపర్ ఉన్నది ఇక్కడ,
ఆ బీర్లు బీర్లు
చాలా భలే బాగా వస్తుంది.
మాకేనా?
ఇంకా వర్షం తక్కువ ఉన్నది, వర్షం ఉండదు ఉంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంది, వీటి పైన కూడా డిజైన్లు, పాండవుల చరిత్ర, పంచ పాండవులది రాసిర్రు. ఇక్కడ శివలింగం లెక్క మీకు ఒకటి కనబడుతుందా? శివలింగం.
ఇప్పుడు మేము దిగబోతున్నాం ఆ వాటర్ ఫాల్స్కే. ఈ చెట్టు ఇక్కడ ఒక చెరువు లెక్కనే ఉంది. ఇక్కడ చిన్నోళ్ళు వస్తే మెల్లగా ఇట్లా దిగాలి. మా మామనైతే యూట్యూబర్ స్టార్ దిగబోతున్నాడు. దుర్వేదం ఆ సందులు ఎట్లా పడుతారో నాకు తెలియదు కానీ చెట్టు మధ్యలో ఉంది. ఈ మామ నడుమంటే నడచలేరు. ఇగో
మామూలు వీడియో తీయమంటే దాన్ని పండబెట్టి నిలబెడతాడు.
అవును.
దించదా పిల్లలు పిడగలు
కాకపోతే దీనికి పోయే కొద్దిగా ఎంట్రన్స్ ఇబ్బంది ఉన్నది.
మళ్ళీ ఇలా ముగ్గురు పిల్లలు ఉన్నాయి.
ఒక షెడ్ ఆట ఉన్నది, ఈ షెడ్డును తొలగించే ప్రయత్నం చేయకండి.
కింద పడితే కాకుండా కొంచెం సేఫ్టీ కోసం ఇంకో ఇట్లా సేఫ్టీ.
ప్లీజ్ రేవంత్ రెడ్డి రియాక్ట్ కావద్దు ఆ చెట్టు కోసం.
పట్టుకొని
అయ్యో ఈ మామ భయపడి ఇక్కడనే ఆగాడు.
కొండ చర్యలు ఇరిగిపోయే ప్రమాదం ఉంది ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇలా సొరంగం ఉంది.
సొరంగం ఉన్నదట, కిందికి పోతా అంటే. అయితే ఇక్కడ కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నది. ముసలోళ్ళు కానీ కొంచెం ఏజ్డ్ పర్సన్కి అయితే రాకుర్రి.
ఇక్కడ పాండవులు పడుకున్నారు. ఇక్కడ
పాండవులు పట్టుకున్నారంట.
గుట్ట కిందనా
బెడ్ తయారు చేసుకున్నారు, కానీ బెడ్ లేదు, అలా సొరంగం ఉంది. చూడండి ఫ్రెండ్స్, సొరంగం ఎలా ఉందో. పాండవులు
దుర్వేదం చెట్టు.
భలే ఉన్నది ఇక్కడ. ఇంటూ ఇటు పెట్టి మంచిగా ఇక్కడ మనం ఎంత వర్షం పెట్టినా కానీ దానికి కనబడుతున్నది అలా మంచిగా అయితే ఉన్నది. ఇక్కడ పడకుండా అవుతున్నది వర్షం కొడితే.
అక్కడ పాండవులు విహారయాత్ర చేసినారు.
రెస్ట్ తీసుకున్నారు.
హోటల్.
రారి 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 ఇటకెళ్ళి దిగురు మెల్లగా.
ఇంకో ఇట్లకెళ్ళి దిగచ్చు. పడితే డైరెక్ట్ సర్దానికి టికెట్ తీసుకున్నట్టే. ఆ మామనైతే మెల్లగా ఇట్లకెళ్ళి దిగమని మెల్లగా షార్ట్ కట్లో వస్తున్నాడు. అల్లుని అట్లనే ఇరికిస్తాడు.
తెలుగు అలాగ వచ్చావు నువ్వు.
ఓ మావాడు
మామయ్య
చెట్టు కొట్టేటట్టున్నాడు.
చెట్లను కాపాడమంటే చెట్లని కొడుతున్నాడు. ఆగో ఆగో,
రేవంత్ రెడ్డి రియాక్ట్ కాకుండా మా బాబాయ్ దిగిడు.
పెద్ద రిస్క్. కానీ గిన్ని పోయినాక ఎంత ఎంజాయ్ చేస్తామో చూడాలి.
మా బావ చికెన్ ఇమ్మంటే నేనే వట్టిగా బిగి తీసుకొచ్చిండు.
పడుతుంది మనం
ఓకే, కింద దాకా వచ్చేసామా? అరే జాగ్రత్త ఉన్నది.
ఏ అది కూర్చొని
అరే ఆజాము లగెత్తారు.
ఏ ఇక్కడ వాటర్
ఏమున్నా చూడు అడిదిక్కు.
కరుణాకర్ బా, నువ్వు వెనుక పట్టుకుని ఆయన పట్టుకొని పోతే
వస్తే మెల్లగా ఇంకా స్లోప్ లెక్క ఉంది కానీ గ్రిప్ మంచిగా ఉంది. ఇంకా ఇక వాటర్ పోతున్నాయి. అడిదిక్కు ఒక చెరువు లెక్క ఉంటుంది.
తింటూ ఎట్లున్నది పైన? ఒకటి హైలైట్ ఉంది కదా,
సూపర్.
అంటే వాటర్ పడి పడి ఒక ఫోటో అవుతుంది. కట్ చేసి ఒకసారి
ఇట్లా తీస్తా ఆగరాదు.
ఒక ఫోటోది.
అట్లా సోకులు ఎక్కువ మా మామలకు, అట్లా సోకులు బాగుంటుంది. ట్రావెల్ అవుతున్నాం మేము. ఒక కాళ్ళు వస్తున్నాయి, తిన్నా అరగ తిన్నాడు ఎక్కువ తక్కువ. పెళ్ళి కావాలని
వాటర్ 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 ఎంత స్వచ్ఛమైన వాటర్. వాటర్ చూడు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. పైన ఎవరైనా కడుక్కునేది వాటర్ అయితే మంచిగా ఉన్నాయి.
సర్ప్రైజ్
హిమాలయ
ఇటు రన్నింగ్ ఉండని కెమెరా
తీస్తాం.
ఇట్లా ఇట్లా కిందికి తీసి ఇట్లా.
ఇట్లా ఇట్లా ఇటు ఇటు ఒకసారి ఎడిటింగ్ ఇట్లా ఇట్లా గట్ల కాదా బయటని ఇటు నేను చూపెడితే ఎడిటింగ్ ఎట్లున్నానంటే ఇది పాండవుల లంక చూడండి ఎంత బాగున్నదో. మన పెద్దపల్లిలో ఇంత మంచి లొకేషన్ అంటే నాకు తెలిసి మీరు చూడకపోవచ్చు. ఎంత బాగున్నదో చూడండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కొద్దిగా ముందడికి పోతే అది చూపెడతా మీకు. వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో. అక్కడ పైన గుట్టు ఉంటుంది పెద్దది, ఆ గుట్టలోకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. బాబ్బా ఇక్కడ వాటర్ ఫాల్స్ కనబడుతుందా? ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు మనం పెద్దపల్లి వాసులు, కరీంనగర్ వాసులు. ఏయ్ ఎంత బాగుందో చూడండి. మావానికి ఫోటోలు ఇవేమన్నా అంటే ఫోటోలు ఆగా వాటర్ ఫాల్స్ చూసేసి వచ్చి. ఇక్కడ ఒకటి శివాలయం ఉంది, హనుమాన్ విగ్రహం ఉంది. ఇదేంటంటే పాండవ లంక వెన్నంపల్లి విలేజ్. చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నది. ఇక్కడ వాటర్ చూడు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. దూరం నుంచి చూస్తే వాటర్ ఫాల్ చిన్ననే కనబడుతుంది, కాకపోతే ఇక్కడికి వచ్చి చూస్తే మస్తున్నది. అది ఎక్కడైనా ట్రై చేద్దాం.
ఏమైనా ఆయుధం
ఆయుధం ఆగు, దారి పడితే మూతి పని రాళ్ళటట్టున్నాయి. ఎంత బాగున్నది చూడు రే.
నాది ఒక వీడియో వీడియో అలా దిగుతాను. ఇంకేనా చెప్పులు
దిగు మెల్ల జారి పడతావు మరి. చెప్పులేడు పక్కకిడు.
ఇద్దాం.
వాటర్ ఫాల్స్ ఇది. ఇగో ఇక్కడ పైనుంచి మనకు కనబడే శివలింగం లెక్క కనబడుతుంది కదా, ఇదే శివలింగం. ఇగో ఈ శివలింగం దునుకో జారుతుంది ఘోరంగా. ఇగో శివలింగం లెక్క కనబడుతుంది మనకు పైనుంచి.
ఓ మామ బాగానే.
ఇప్పటిదాకా మనం వాటర్ ఫాల్స్ కింద ఉన్నాం కదా, ఇదే వాటర్ ఫాల్స్ మీది నుంచి కింద ఇది ఓ శివలింగం లెక్క కనబడుతుంది.
పైన ఉంటాయి, పైన నుంచి వస్తాయి.
ఇగో ఈ మధ్యలోకి వెళ్ళి వాటర్ వెళ్ళిపోతాను. చాలా బాగుంది. పైన గుట్ట. మేము ఫస్ట్ ఇది ఎక్కినాం ఫస్ట్.
యూట్యూబ్ అవుతుంది అన్ని పని.
ఇగో ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్. ఇప్పుడు పైనుంచి ఆ కొండ నుంచి వచ్చే నీళ్ళే ఇట్లకెళ్ళి పడి ఇట్లకెళ్ళిపోతాను. పైన అన్నిటికంటే టాప్ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అన్నీ కలిసి. ఇగో ఇక్కడ పెద్ద రాక్స్ నుంచి వస్తా ఈ గుట్ట నుంచి వాటర్ ఫాల్స్ అనేది కింద పడి పోతాను.